నమస్కారం, Siti News కి స్వాగతం. నర్సంపేట పట్టణం 22వ డివిజన్ లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరెడ్డి మాట్లాడుతూ నర్సంపేట పట్టణంలో అంతర్గత రోడ్లు, మురికి కాలువలు, కల్వర్టుల నూతన నిర్మాణం కోసం 14న ఆర్థిక సంఘం నిధులు 4.5 కోట్లు, టీయూఎఫ్ఐడిసి నిధులు 25 కోట్లు వెచ్చించి పట్టణమంతా సుందరీకరణ చేస్తున్నామని, పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
జరగ అన్న, జరగన్న.
ఈరోజు మన 22వ డివిజన్లో
అమ్మా, మీరు కొంచెం పక్క జరగండి, కొద్దిగా పక్క జరగండి, కొంచెం జరగండి.
17.5 లక్షల రూపాయలు, కోటి 80 లక్షల రూపాయలతో 22వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ
ముఖ్యంగా రైతులకు సంబంధించి వారైతే హామీ ఇచ్చారో 2 లక్షల రుణమాఫీ 31,000 కోట్ల రూపాయలు
శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు మాధవరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
18,000 కోట్ల రూపాయల రుణమాఫీ అందాల్సింది.
తెలియజేస్తా ఉన్నాను.
రకరకాల కారణాలతోని
డ్రైనేజీలు, కల్వర్టులు, సీసీ రోడ్లు, ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉన్నా కూడా మొత్తం
రాష్ట్ర ఖజానా ఖాళీగా
2 నెలల సమయం ఉన్నది. ఈ 2 నెలల మొత్తం కంప్లీట్ చేసి మా సార్ చేతిలో మా వార్డుని పెట్టబోతున్నాం.
చెల్లించడం కోసమే, అప్పులకు వడ్డీ చెల్లించడం కోసమే మళ్ళీ అప్పులు చేస్తా ఉన్నామని ఈ ప్రభుత్వం చెప్తుంది.
మీరందరూ కూడా సహకరించాలని
అంటే ఏదున్నా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. రైతులకు రుణమాఫీ చేయాల్సిందే. అందరికీ 2 లక్షల రుణమాఫీ ఏదైతే మీరు వాగ్దానం చేశారో.